దేశాన్ని ప్రేమించే వాళ్ళకి ఈ స్టోరీ ఇన్స్పిరేషన్గా ఉంటుంది. మన దేశాన్ని కొల్లగొట్టాలని కపటబుద్ధి ఉన్నవారికి మరియు శత్రు దేశాలకు ఈ స్టోరీ యమపాశంలా ఉంటుంది. ఈరోజు స్టోరీ భారత సైన్యంలోని ఒక సైనికుడి గురించి. 1972 భారత్ చీనీ సరిహద్దుల్లో ఉద్రిక్తత వాతావరణం గురించి నిత్యం వార్తాపత్రికల్లో వస్తూనే ఉన్నాయి. అప్రమత్తంగా ఉండాలని భారత సైన్యానికి హెచ్చరిక జారీ చేశారు. ఒకరోజు వేసవిలో భారత సైన్యానికి చీనీ సైన్యం నుండి ఒక లేఖ వచ్చింది. ఆ లేఖలో రెండు దేశాల మధ్య శాంతి ప్రశాంతతలు నెలకొనాలని, ఇందుకోసం ఇరు దేశాల్లో సరిహద్దు కోసం రూపొందించిన నియమ నిబంధనలను పాటించాలని, లేకుంటే తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుందని ఆ లేఖలో పేర్కొన్నారు. ఇక అసలు విషయం ఏమిటంటే, అర్ధరాత్రి దాటిన తర్వాత మీ సైన్యంలోని ఒక జవాను గుర్రంపై గస్తీ కాస్తూ చీనీ సరిహద్దుల్లోని నిషేధిత ప్రాంతాలలో పెట్రోలింగ్ చేస్తున్నాడని, అలా చేయడం నిబంధనలకు విరుద్ధమని భారత ఆర్మీ కమాండర్కి చీనీ కమాండర్ లేఖ రాశారు. అది చదివిన భారత ఆర్మీ కమాండర్ అక్కడ పెట్రోలింగ్ చేస్తున్న సైనికులను పిలిచి, చీనీ ఆర్మీ కమాండర్ నుంచి లేఖ వచ్చింది, అందులో మన సైనికుడు అర్ధరాత్రి సమయంలో భారత్ చీనీ సరిహద్దు ప్రాంతాలలో పెట్రోలింగ్ చేస్తున్నాడని వాళ్ళు లేఖలో తెలిపారు. కాబట్టి మీరు ఆ సైనికుడు ఎవరో కనుక్కోండి. అతను ఒంటరిగా అర్ధరాత్రి సమయంలో గస్తీ కాయడం నిబంధనలకు విరుద్ధం కాబట్టి ఆ సైనికుడు ఎవరో తెలుసుకోమని కమాండర్ ఆదేశాలు జారీ చేస్తాడు. కమాండర్ మాట విన్న తర్వాత భారత సైన్యం మరొకసారి యాక్షన్ మోడ్లోకి వస్తుంది. ఇక ఆ రాత్రి నుండి సరిహద్దు దగ్గర భారత సైనికులు గస్తీ కాస్తూ ఉంటారు. అర్ధరాత్రి దాదాపు 2 గంటల ప్రాంతం. చుట్టూ మంచుతో కప్పబడిన పర్వతాలు, అలాగే బాగా చల్లటి గాలులు కూడా వీస్తున్నాయి. సరిహద్దు సమీపంలో నియమించబడిన ఇద్దరు సైనికులు భారత చీని సరిహద్దులు ఒక్కటయ్యే ప్రదేశంలో నిఘా ఉంచారు. ఇక అకస్మాత్తుగా వాళ్లకు గుర్రపు డెక్కల సౌండ్ వినిపించింది. అప్పుడు ఒక జవాను, సార్ ఇది మీరు విన్నారా, ఎవరో గుర్రం మీద స్వారీ చేస్తూ ఇక్కడికే వస్తున్నట్టు అనిపిస్తుంది అంటూ చెబుతాడు. ఇక మరో జవాను అంటాడు, అయితే మన కమాండర్ చెప్పింది నిజమే, మనకు తెలియకుండా ఈ సరిహద్దులో ఎవరో గస్తీ కాస్తున్నారంటూ వారి ముఖాలు వారు చూసుకుంటూ నిర్ఘాంతపోతారు. ఇక అప్పుడే ఎదురుగా ఒక సైనికుడు తెల్లటి గుర్రంపై స్వారీ చేస్తూ వారి వైపుగా వస్తూ ఉంటాడు. అతడు తలపై తలపాగా ధరించి ఉన్నాడు. ఆ సైనికుడి కళ్ళల్లో ఏమాత్రం భయం లేదు. ఎదురుగా నిలిచిన సైనికులను చూసి అతడి అడుగులు వెనుకకు కూడా తగ్గటం లేవు. అతని ముఖంలో ఏ భయమూ కనిపించడం లేదు. అతను ముందుకు కదులుతూనే ఉన్నాడు. అప్పుడు అతన్ని చూసి ఇద్దరు సైనికులు ఏమీ అర్థం కాకుండా నివ్వరపోయారు. గుర్రంపై స్వారీ చేస్తున్న సైనికుడు గాలిలా వాళ్ళ శరీరాలను తాకుతూ ముందుకు వెళ్ళిపోయాడు. ఏం జరుగుతుందో వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు. వారు ఇప్పుడు చూసింది నిజమో లేక వారి భ్రమనో కావచ్చని అనుకున్నారు. ఇక ఒక సైనికుడు ఏమంటాడంటే, అతడు భారతదేశ సైనికుని యూనిఫామ్ వేసుకున్నాడు, కానీ మన రక్షణ విభాగంలో అతన్ని ఎప్పుడూ చూడలేదని.
పైగా నా కళ్ళు నేనే నమ్మలేకపోతున్నాను. ఓరి భగవంతుడా, అసలు ఇక్కడ ఏం జరుగుతుందని ఆశ్చర్యానికి గురవుతాడు. అప్పుడు మరొక జవాను, మీరు చూసింది నేను కూడా చూశాను, నిజంగానే అతను మనల్ని దాటుకుంటూ ఒక గాలిలా వెళ్ళాడు. రేపు కమాండర్ మనల్ని అడిగితే ఏమని సమాధానం చెప్పాలి? బార్డర్పై ఒక సైనికుడు డ్యూటీ చేస్తున్నాడు, అతడు మనిషి కాదు ఒక ఆత్మని చెబితే కమాండర్ నమ్ముతాడా అని అంటాడు. నేను భూత ప్రేతాల గురించి ఎన్నో కథలు విన్నాను, కానీ నిజంగానే నేను చూస్తానని అనుకోలేదని అతని తోటి సైనికుడితో చెబుతాడు. ఆ గుర్రంపై వెళ్తున్న సైనికుడిని చూసి ఆ ఇద్దరు జవాన్లు భయంతో మాట రాకుండా నిలబడిపోతారు. కానీ ఆ గుర్రంపై వెళ్ళిన సైనికుడు మాత్రం ఇద్దరి సైనికులకు ఎలాంటి ప్రమాదం తలపెట్టకుండా ప్రశాంతంగా తన డ్యూటీ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఇక ఇద్దరి సైనికులు రాత్రి వాళ్ళ డ్యూటీ అయిపోయిన తర్వాత వాళ్ళు కమాండర్కి రిపోర్ట్ చేయడానికి వెళ్తారు. అప్పుడు ఒక సైనికుడు కమాండర్తో అంటాడు,
సార్, మీకు ఏ లేఖ అయితే వచ్చిందో అందులో ఉన్నది అంతా నిజమే అని చెబుతాడు. భారత చైనా బార్డర్లో ఒక సైనికుడు
అర్ధరాత్రి 2 గంటల సమయంలో గస్తీ కాస్తున్నాడని చెప్తాడు. కానీ సార్, ఇది మీరు వింటే నమ్ముతారో నమ్మరో మాకు తెలియదు, కానీ ఆ సైనికుడు మాత్రం మనిషి కాదు ఆత్మని చెబుతాడు. అప్పుడు భారత కమాండర్, మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు, ఇది జోక్స్ చెప్పే సమయం కాదు, మీరేదైనా చెప్పాలనుకుంటే క్లియర్గా చెప్పండి అని అంటాడు. అప్పుడు జవాన్లు ఇద్దరు చెప్తారు, కమాండర్ సార్, మేము చెప్పేదంతా నిజం. ఆ సైనికుడు ఒక తలపాగా ధరించి ఒక తెల్లటి గుర్రంపై మా వైపుగా వచ్చాడు. అతని ముఖంలో ఎలాంటి భయం లేదు, చాలా గంభీర్యంగా ఉన్నాడు. అతన్ని చూసినప్పుడు మాకు నోట్లో నుంచి మాట రాలేదు. ఇంకా అతను మమ్మల్ని దాటుకుంటూ మాలో నుంచి ఒక గాలిలా వెళ్ళిపోయాడని చెబుతారు. ఇది విన్న కమాండర్ ఆశ్చర్యపోతాడు. ఇక ఈ ఇద్దరు జవాన్లు కమాండర్కి జై హింద్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు కమాండర్ రణవిజయ్ అనే మరో సైనికుడిని పిలుస్తాడు. కొంత సమయం తర్వాత రణవిజయ్ కమాండర్ని కలుసుకోవడానికి వస్తాడు. జై హింద్ సార్, నన్ను పిలిచారంట అని అడుగుతాడు. అవును విజయ్, ఒకటి చెప్పు, గత శనివారం రోజు రాత్రి ఏం జరిగిందో? అప్పుడు విజయ్, సార్ నేను చెబితే మీకు కోపం వస్తుందని అంటాడు. లేదు లేదు చెప్పండి విజయ్, నాకు నిజం తెలుసుకోవాలని ఉంది అని అంటాడు కమాండర్.
నేను రాత్రి డ్యూటీ చేస్తున్నాను సార్. ఆ రోజు నా ఆరోగ్యం బాగాలేనందున చాలా ఇబ్బంది గురయ్యాను. బాగా చలివేయడంతో అప్పుడే నాతో ఉన్న సైనికుడు అక్కడ ఒక మంటను వెలిగించాడు. ఆ మంట వేడికి బయట చలికి కంటికి నిద్ర వచ్చినట్టుగా అనిపించింది. ఇక అప్పుడే అకస్మాత్తుగా ఎవరో బలంగా నా చెంపపై కొట్టినట్టుగా అనిపించింది. అది బలంగా తాకడంతో నేను ఒక్కసారిగా నిద్రలేచాను. భారత ఆర్మీ యూనిఫామ్లో ఒక సైనికుడు నా ముందు నిలబడి ఉన్నాడు. తలపై తలపాగా వేసుకుని చాలా గంభీర్యమైన ముఖంతో, దేశ భద్రత మీ చేతుల్లోనే ఉంది, ఈ సమయంలో నువ్విక్కడ నిద్రపోతావా అని కోపంగా నాతో చెప్పడం మొదలుపెట్టాడు. ఇక ఆ దెబ్బకి నేను ఒక్కసారిగా వెంటనే నా డ్యూటీ చేయడం ప్రారంభించాను. కానీ నేను అతన్ని ఇంతవరకు ఎక్కడా చూడలేదని కమాండర్తో విజయ్ చెబుతాడు.
ఇక అదంతా విన్న కమాండర్ విజయ్ని వెళ్ళిపోమ్మని అంటాడు.
ఇక భారత కమాండర్ జవాన్లు చెప్పిన విషయం గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. విజయ్ మరియు ఇద్దరు సైనికులు చెప్పిన విషయాలు వన్ బై వన్గా ఆలోచిస్తూ అతను తలపై తలపాగా వేసుకున్నాడు. ఇంకా యుక్త వయసులో ఉన్న సైనికుడు, పైగా ముఖం మీద సూటిగా మాట్లాడే స్వభావం కలవాడు అని ఈ మూడు పాయింట్ల ఆధారంగా కమాండర్ అతను ఎవరో ఊహించుకుంటాడు. ఇక అతను ఎవరో కాదు, భారత జవాన్ హర్భజన్ సింగ్. హర్భజన్ సింగ్ 1968వ సంవత్సరంలో చైనా సరిహద్దుల్లో నియమించబడిన ఒక భారత సైనికుడు. అతడు indian సర్వీస్లో చేరి కేవలం 2 ఏళ్లు మాత్రమే గడిచాయి. ఒకరోజు రాత్రి చల్లటి వాతావరణం మరియు మంచు గాలుల మధ్య అకస్మాత్తుగా భారీ మంచు కురుస్తుంది. కొంతమంది పర్యాటకులు పర్వతాలలో చిక్కుకోవడం అతను చూస్తాడు. పర్యాటకులకు సహాయం చేస్తూ వేగంగా ప్రవహించే కాలువలో చిక్కుకుంటాడు. ఆ నీటి ప్రవాహానికి తనను తాను అదుపు చేసుకోలేక ఆ సైనికుడు చనిపోతాడు. ఇక ఒక రోజు తర్వాత హఠాత్తుగా హర్భజన్ సింగ్ అదృశ్యం కావడంతో బహుశా హర్భజన్ సింగ్ సైన్యం నుంచి పారిపోయాడని భారతదేశ సైన్యం భావిస్తుంది. సైన్యం అతని గురించి 1-2 రోజులు చుట్టుపక్కల ప్రాంతాలలో వెతికినా కనిపించడు. దాంతో భారత సైనికులు అతడు తిరిగి ఇంటికి పారిపోయిన వ్యక్తిగా భావించుకుంటారు. అలా ప్రకటించిన 3-4 రోజుల తర్వాత ఒక రాత్రి అకస్మాత్తుగా అతని స్నేహితుడికి అర్ధరాత్రి కల వస్తుంది. అప్పుడు హర్భజన్ సింగ్ అంటాడు, నన్ను పారిపోయిన వ్యక్తిగా భావించి తప్పు చేయకు. పర్యాటకులకు సాయం చేస్తున్నప్పుడు నేను వేగంగా ప్రవహించే కాలువలో పడి కొట్టుకుపోయాను. మీరు నమ్మకపోతే నేను చెప్పే ప్లేస్కు వెళ్ళండి అని తన ఫ్రెండ్ కలలో చెప్తాడు. ఇక అలా చెప్పి హర్భజన్ సింగ్ తన కలలో నుంచి అదృశ్యమైపోతాడు. ఇక నిద్రలో నుంచి మేల్కొన్న హర్భజన్ స్నేహితుడు ఇదంతా తన భ్రమ అనుకొని దాని గురించి పట్టించుకోడు. ఎందుకో ఒకసారి హర్భజన్ గురించి ఆలోచిస్తాడు. అప్పుడు అతనికి అనిపిస్తుంది ఇదంతా ఎందుకు నిజం కాకూడదని. ఇక వెంటనే తన తోటి సైనికులకు, తన అధికారులకు ఈ విషయం చెబుతాడు. ఇక ఆ కలలో ఎంత నిజముందో తెలుసుకోవడానికి ఆపరేషన్ శోధన అమలు చేస్తారు. అతని కలలో తన స్నేహితుడు చెప్పిన ప్రదేశంలో హర్భజన్ సింగ్ మృతదేహాన్ని మరియు అతని రైఫిల్ని కనుగొన్నప్పుడు వారందరూ ఆశ్చర్యపోతారు. పారిపోయిన వ్యక్తిగా హర్భజన్ సింగ్ యొక్క చెడ్డ పేరు ఇప్పుడు తొలగిపోతుంది. సైన్యంలోని ప్రతి ఒక్క సైనికుడు అతన్ని గౌరవంగా చూడడం ప్రారంభించారు. ప్రజెంట్ 1972. హర్భజన్ సింగ్ గురించి ఇంత సమాచారం తెలిసినా అతడు ప్రతిరోజు రాత్రి సరిహద్దుకు వెళ్ళి గస్తీ కాయడం అనే అంశాలు ఒకదానినొకటి కనెక్ట్ అవుతున్నా కూడా కమాండర్కి ఇది నమ్మాలంటే చాలా కష్టంగా అనిపించింది. ఇక కొన్ని రోజుల తర్వాత ఒకరోజు రాత్రి 11 గంటలకు కమాండర్ తన గదిలో నిద్రిస్తున్నప్పుడు ఆ టైంలో కొంతమంది భారత సైనికులు సరిహద్దుకు ఉత్తరం వైపు ఉన్న చెక్పోస్ట్ వద్ద గస్తీ కాస్తూ ఉన్నారు. ఇక ఆ చెక్పోస్ట్ పైన చీనీ సైన్యం 30 మంది సైనికులతో దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతం ఆ చెక్పోస్ట్లో మన సైనికులు 5 మాత్రమే ఉన్నారు. కాబట్టి సమయానికి సైనికుల్ని పంపండి అంటూ హర్భజన్ సింగ్ కమాండర్ కలలో చెప్పి అదృశ్యమైపోతాడు.
అప్పుడు కమాండర్ ఒక్కసారిగా నిద్రలోంచి లేచి ప్రతిరోజు హర్భజన్ సింగ్ గురించి అంతగా ఆలోచించడం వల్ల నాకు ఇలా జరుగుతుందని అనుకుంటాడు. కానీ మరోవైపు హర్భజన్ సింగ్ చెప్పే సందేశం నిజమే కావచ్చని అనుకుంటాడు. ఇక ఏమాత్రం ఆలోచించకుండా ఇంత ఉద్రిక్త వాతావరణంలో కమాండర్ ఎటువంటి రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడలేదు. అందుకే అతడు 40 మంది సైనికులతో కూడిన ఒక బృందాన్ని చెక్పోస్ట్ దగ్గరికి పంపుతాడు. ఆ రోజు రాత్రి 12:30 నిమిషాలకి భారత్ చెక్పోస్ట్ నుంచి కమాండర్కి ఒక మెసేజ్ వస్తుంది.
జై హింద్ సార్, చీనీ సైన్యం నుంచి మనకు ఒక ప్రమాదం ముంచుకొస్తుంది. త్వరగా మీరు మీ ఆర్డర్స్ ఇస్తే మేము ముందుకు వెళ్తామని అంటాడు.
అది విన్న కమాండర్ ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. హర్భజన్ ఇచ్చిన సందేశం గుర్తుకు వచ్చి అతని దేశభక్తికి కమాండర్ శరీరం మీద రోమాలు నిక్కబరుచుకున్నాయి. అతని నిస్వార్థమైన దేశభక్తిని ఒక్కసారి మనసులో తలుచుకున్నాడు. అప్పుడు భారత కమాండర్ సైనికులతో ఏమంటాడంటే, మీరందరూ పొజిషన్లో ఉండండి, మన సైడ్ నుంచి ముందస్తు ఫైరింగ్ మాత్రం చేయకండి. ఒకవేళ మన సైనికులను చూసి చీనీ సైన్యం వెనుకకు తగ్గవచ్చు అని చెబుతాడు. ఒకవేళ వాళ్ళు మిమ్మల్ని చూసి వెనుకకు తగ్గి వెళ్ళాలనుకుంటే వాళ్ళను వెళ్ళనివ్వండి. ఇక మనం ఎప్పుడూ శాంతిని మాత్రమే కోరుకుంటాం, యుద్ధాన్ని కోరుకోమని కమాండర్ చెబుతాడు. చీనీ సైన్యం భారత చెక్పోస్ట్ వద్ద భారత సైనికులను చూసి వెనుకకు తగ్గి వెళ్ళిపోతారు. ఈ సంఘటన తర్వాత అందరికీ తెలిసిపోతుంది హర్భజన్ సింగ్ ఎప్పుడూ భారత చీనీ సరిహద్దును విడిచిపెట్టి వెళ్ళలేదని. అతని శరీరం నాశనమై ఉండొచ్చు, కానీ అతని ఆత్మ ఇప్పటికీ అలాగే ఉంది. సరిహద్దుల్లోని తన సహచరులకు చాలాసార్లు సహాయం చేశాడు. నేటికీ సరిహద్దుల్లో మోహరించిన సైనికులను రక్షించడానికి అతనొక అదృశ్య శక్తిగా మారాడు. భారతీయ సైనికులకు అతనంటే ఎంత గౌరవం ఉందంటే అతన్ని దేవుడిగా భావించి గ్యాంగ్టాక్లో అతని పేరు మీద ఒక గుడి కూడా కట్టారు. భారతీయ సైనికులు అతనిపై చాలా నమ్మకం కలిగి ఉన్నారు. నిజమైన దేశభక్తుడిని దేశానికి సేవ చేయకుండా మరణం కూడా ఆపలేదని దీనితో రుజువైంది. బాబా హర్భజన్ సింగ్కు దేశం మీద ఉన్న ప్రేమ చూసి భారతదేశం మరొకసారి అతని జీతం మరియు అలవెన్స్లను కూడా పునరుద్ధరించింది. మరియు సాధారణమైన సైనికుడిలా సెలవులు, పోస్టింగ్లు కూడా ఇచ్చింది. సో ఫ్రెండ్స్, దేశం కోసం జీవించే జవాన్లకు, కడుపు నిండా అన్నం పెట్టే రైతులకు దేశభక్తితో నేను చేసే సైల్యూట్. జై హింద్.